రాత్రి వేళలో అక్రమంగా మట్టిని తరలిస్తున్న అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలి. మెదక్ జిల్లా కలకల్ గ్రామంలోని ఇంత జరుగుతున్న నిమ్మకు నీరెత్తుతున్నట్లు వ్యవహరిస్తున్న అధికారులు, ప్రభుత్వ అధికారుల అండదండలతో దందా చేస్తున్న అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని ఉన్నత అధికారులను మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ కూడా స్పందించి అక్రమంగా మట్టిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు, వారిపైన చర్యలు తీసుకోవాలని పలుమార్లు వెల్లడించడం జరిగింది. గోదాం నిర్వాహకులకు మరియు నూతనంగా నెలకొల్పుతున్న షెడ్లకు ఈ యొక్క అక్రమ మట్టిని రాత్రి వేళలో తరలిస్తున్నారు. అయినప్పటికీ ఏమాత్రం అక్రమార్కుల ఆగడాలు ఆగటం లేదు. అంతేకాకుండా రాత్రింబగలు తేడా లేకుండా విచ్చలవిడిగా మట్టిని అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు. దీనిపై కూడా తగు చర్యలు తీసుకోవాలని రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్ని మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ని కోరుతున్నట్లుగా గ్రామ పెద్దలు తెలిపారు. ఇలాంటి అక్రమార్కులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని Human Rights Justice Movement Telangana రాష్ట్ర social media vice president Veerabaina Govardhan Mudiraju media ద్వారా తెలిపారు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి కన్నతల్లి లాంటి మట్టిని ట్రిప్పర్ల సహాయంతో అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్న అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని గోవర్ధన్ ముదిరాజు కోరారు.